హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే కళ్యాణ్ అప్పుని తనని హోటల్లో అనామిక ఎలా ఇరికించింది అన్నది సాక్ష్యాలతో సహా కుటుంబ సభ్యులందరికీ చూపిస్తారు. ఒక్కసారిగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఉలిక్కి పడతారు. ధాన్యలక్ష్మికి కోపమొస్తుంది. ఎందుకు చేశావు అనామిక? బంగారం లాంటి నా కొడుకుని ఎందుకిలా అందరి ముందు అవమానపరిచావు అని అడుగుతుంది ధాన్యలక్ష్మి. అవును, ఇదంతా కావాలనే చేశాను. భార్యని ప్రేమించి పెళ్లి చేసుకున్నట్టు నటిస్తూ అప్పుతో బలాదూర్ తిరుగుతున్నాడు. వీళ్ళిద్దరూ తప్పు చేస్తున్నారు. అవకాశం దొరికింది, అందుకే ఇరికించాను. ఇప్పుడు వీళ్ళిద్దరూ ఏ ముఖం పెట్టుకుని రోడ్డు మీద తిరుగుతారు? అందుకే మీడియాకి ఎక్కించి ఇక ఎప్పుడూ వీళ్ళిద్దరూ కలవకూడదని ఇలా చేశాను అని అంటుంది అనామిక. ఇదంతా కావాలనే చేశాను, ఇప్పుడు ఏం చేస్తారు? సో what అని అంటుంది అనామిక. ఇక ధాన్యలక్ష్మి తట్టుకోలేక అనామిక చెంప పగలగొడుతుంది. కబడ్డార్, ఏమనుకుంటున్నావు నీ గురించి? నా కొడుకు ప్రేమించి పెళ్లి చేసుకున్నాడని నువ్వు చేసిన తప్పులన్నీ దాచాను. బంగారం లాంటి నా కొడుకుని నానా మాటలు అన్నాను. పోనీలే, 4 రోజులు పోయాక మారుతావు, ఇద్దరు కలిసిపోతారని ఎన్నో రోజుల నుండి ఎదురు చూస్తున్నాను. 10 లక్షలు చెక్కు దొంగతనం చేసి నీ పుట్టింటికి ఇచ్చినా ఎవరికీ నీ గురించి తప్పుగా చెప్పలేదు. నిన్ను వెనకేసుకుని వచ్చాను. అలాంటి నువ్వు ఇప్పుడు నా కొడుకు క్యారెక్టర్నే బయట పెట్టావు. ఈ ఇంటి పరువునే తీశావు. అభంశుభం ఎరగని అప్పు జీవితాన్నే నాశనం చేస్తున్నావు. ఈ ఇంట్లో అడుగు పెట్టావు నువ్వు. ఈ ఇంట్లో నువ్వు కోడలిగా అడుగు పెట్టాక నన్ను నేనే మర్చిపోయాను. అమ్మా నాన్నలా చూసుకునే అత్తయ్య నన్ను చీదరించుకున్నారు. తోబుట్టు కంటే ఎక్కువగా చూసుకునే అక్కకి దూరమయ్యాను. రాజ్ని కన్న తల్లి కంటే ఎక్కువగా ప్రేమించే నేను రాజ్ అలాగే కావ్యకి దూరమయ్యాను. నా భర్తే నన్ను చీవాట్లు పెట్టేలా తయారయ్యాను నీలాంటి మూర్ఖురాలి కోసం. ఇకపై ఇలాంటివి ఈ ఇంట్లో జరగకుండా ఉండాలి అంటే నువ్వు ఈ ఇంట్లో ఉండకూడదు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఓ, అందరూ ఒకటైపోయారా? ఇప్పుడు మీ కొడుకు గురించి నేను చెడ్డగా చెప్పానని ఇప్పుడు నేను కోడలిగా కాకుండా శత్రువుగా మారిపోయానన్నమాట. ఇకపై నేను నటించాల్సిన అవసరమే లేదు. ఈ ఇంటికి మీరెలా కోడల్లా వచ్చారో నేను అలాగే కోడలుగా వచ్చాను. ఈ ఇంటి నుండి నేనెందుకు వెళ్తాను అని అంటుంది అనామిక. మరి ఈ ఇంట్లో ఎందుకు అడుగు పెట్టావు కోడలిగా అని అంటారు కళ్యాణ్. నన్ను ప్రేమించింది అబద్ధం, నన్ను ఇష్టపడింది అబద్ధం, నా కవితల్ని ప్రేమించడం అస్సలు అబద్ధం. నువ్వు ఈ ఇంట్లో డబ్బు కోసమే అడుగుపెట్టావు అని అంటారు కళ్యాణ్.
కళ్యాణ్, అనామిక డబ్బు కోసం వచ్చిందా అని అంటారు అపర్ణాదేవి. అలాగే అంటున్నారు కదా ఆంటీ, ఈ ఇంట్లో మావయ్య తప్పు చేసినా ఆ తప్పు తప్పే కాదు, అందరూ ఆ తప్పుని క్షమించేసి అందరూ సంతోషంగా రాజ్బావకి కావ్యకి శోభనం ఏర్పాట్లు చేస్తున్నారు. అలాంటి మీరు నేను చేసిన తప్పుకి శిక్ష వేసి నాకు విడాకులు ఇవ్వాలనుకుంటున్నారా? ఈ అనామిక అంటే మీకు అందరికీ చూపిస్తాను, ఈ ఇంట్లో జరిగిన ప్రతి విషయాన్ని బయటికి చెప్తాను అని అంటుంది అనామిక. ఇంతలో అందరూ రాజ్ కావ్య వైపు చూస్తూ ఉంటారు. కళ్యాణ్ కూడా రాజ్ కావ్యని చూస్తూ తల వంచుకుంటాడు. ఇంతలో ఇందిరాదేవి, సీతారామయ్య గారు వస్తారు. చూడండి, ఈ ఇంట్లో ఒక పేషెంట్ ఉందన్న సంగతి అందరూ మర్చిపోయారు. ఏదైనా విషయం జరిగితే అది ఉదయమే మాట్లాడుకోవాలని అంటున్నాను. ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళండి, ఈ సమస్యకి ఖచ్చితంగా పరిష్కారం మేము చెప్తాము అని అంటారు ఇందిరాదేవి. ఇకందరూ బాధగా ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. ఒక్క అనామిక, స్వప్న, ఇందిరాదేవి మాత్రమే ఉంటారు. అమ్మమ్మ నన్ను క్షమించండి అని అంటుంది స్వప్న. నువ్వెందుకమ్మా నన్ను క్షమాపణ అడుగుతున్నావు అని అంటారు ఇందిరాదేవి. మా అప్పు ఏ తప్పు చెయ్యకపోయినా తనపై ఇంత నింద వేసిన అనామికకి నేను చెయ్యవలసిన శాస్తి ఉంది అమ్మమ్మ. ఒసై అనామిక అని చెప్పి అనామిక జుట్టును పట్టుకొని ఈ చెంప ఆ చెంప వాయి కొడుతూ అనామికని బాగా కొడుతుంది స్వప్న. ఆగమ్మ స్వప్న ఆగు అని అంటారు ఇందిరాదేవి. ఆగనమ్మమ్మ, ఒక ఆడపిల్ల జీవితాన్నే బయట పెట్టినా దీన్ని మీరు క్షమిస్తారేమో, నేను ఎప్పటికీ క్షమించను. నా చెల్లిని క్యారెక్టర్ లేని చేసినా దీని బ్రతుకు గురించి రేపటి నుండి ఆలోచిస్తాను. అసలు ఎందుకిది ఈ ఇంట్లో అడుగుపెట్టింది? కళ్యాణ్నే కావాలని కవితలు రాస్తున్నా తన వలలోకి ఎందుకు రప్పించుకుంది? ఈ ఇంటి పరువుని పదే పదే తీయాలనుకుంటున్నా ఈ అనామిక అసలు ఎందుకు ఎందుకు చేస్తుందన్నది రేపటి నుండి తెలుసుకుంటాను, దీని బ్రతుకు తెలుసుకుంటాను. మరి నువ్వు డబ్బు కోసం ఈ ఇంటికి కోడలిగా సిగ్గు లేకుండా కడుపన్న డ్రామాతో వచ్చావు కదా అని అంటుంది. ఏ తూ, నీతో నాకు వంత, ఈ ఇంటి మహారాణిలా రాజుకి భార్య అయ్యేదాన్ని డబ్బుకు ఆశిస్తే. కానీ రాహుల్ ఎలాంటివాడో నీకు తెలుసు కదా. కానీ రాహులే నా భర్త, ఈ ఇంటి కోడలిగా ఉండాలని ఎన్ని కష్టాలు పడినా ఎదురెళ్ళి ముందుకు వెళ్తున్నాను, నీలా కాదు అని అక్కడి నుండి స్వప్న వెళ్ళిపోతుంది. చూడు అనామిక, నువ్వు బరి తెగిస్తే నీలాగే స్వప్న కూడా బరి తెగిస్తుంది, అది గుర్తుపెట్టుకో అని చెప్పి వెళ్ళిపోతారు ఇందిరాదేవి. తెల్లగా తెల్లవారుతుంది. ఇక అనామిక దగ్గరికి వస్తుంది రుద్రాణి. ఏంటనామిక బాధపడుతున్నావా అని అంటుంది. బాధపడటం లేదు, ఈ ఇంట్లో వారికి నా గురించి పూర్తిగా తెలిసింది. కళ్యాణ్ నా ముఖం మీదే విడాకులు కాగితాలు సంతకాలు చేసి ఇచ్చారు. కానీ ఈ ఆస్తిని నేను ఎలా వదిలి వెళ్ళిపోతాను? కరెక్ట్గా ఆస్తి అలాగే కళ్యాణ్ని ఎలా వదులుకుంటాను అని అంటుంది అనామిక. సభాష్ అనామిక, ఇలా ధైర్యంగా ఉండు, ఈ ఆస్తిలో సగం వాటా నీదే అవుతుంది. కళ్యాణ్ అప్పుని ఎలాగూ విడగొట్టావు కదా అని అంటుంది రుద్రాని. సరే ఆంటీ, నేను ఆ రూమ్ బాయ్కి డోరు వేసి డబ్బులు కూడా ఇచ్చాను. మరి ఆ రూమ్ బాయ్ అలాగే మీడియా ఆ సాక్ష్యాలు కళ్యాణ్ చేతికి ఎలా వచ్చాయి? మీరే వాళ్ళకి డబ్బులు ఇవ్వమని చెప్పారు. ఇప్పుడు వాళ్ళు ఎదురు తిరిగి సాక్ష్యం కూడా చెప్తున్నారు. ఎవరు వాళ్ళకి లీక్ చేశారు అని అంటుంది అనామిక. అయ్యో అనామిక, ఆ పని నేనెందుకు చేస్తాను? చెప్పింది నేనే, నేను దొరికిపోతాను కదా. కానీ అనామిక, నువ్వు చాలా గ్రేట్ తెలుసా? నువ్వు ఎంత ఇబ్బంది పడినా నా పేరు చెప్పలేదు. నిజంగా నా కన్న కూతురు ఆ స్థానంలో ఉన్నా చెప్పేదేమో, నువ్వు మాత్రం చెప్పలేదు. నిజంగా నీలాంటి కూతురు నాకు పుట్టనందుకు చాలా బాధగా ఉంది అని అంటుంది రుద్రాని. కావ్యరాజ్ రెడీ అయ్యి వస్తూ ఉంటారు. ఇంతలో ఇక కళ్యాణ్ వాళ్ళిద్దరి దగ్గరికి వస్తారు. అన్నయ్య, వదిన సారీ అనగానే ఎందుకు సారీ చెప్తున్నావు అని అంటారు రాజ్. పెళ్ళై సంవత్సరం తర్వాత వదిన మనసుని నువ్వు అర్థం చేసుకున్నావు, కానీ మా గొడవ వల్ల మీరు డిస్టర్బెన్స్ అయిపోయారు, అందుకే క్షమించమని అడుగుతున్నాను అని అంటారు కళ్యాణ్. చూడు కవి గారు, మీరు మమ్మల్ని క్షమాపణ అడిగినా అడగకపోయినా నష్టమేమీ లేదు. ఈరోజు కాకపోతే రేపుంటుంది. కానీ నువ్వే అనామికకి విడాకులు కాగితాలు ఇచ్చావు అనగానే, వదినా అన్నీ తెలిసి కూడా మీరు ఇంకా అనామికతో ఉండమని చెప్పి అనద్దు. వాళ్ళ అమ్మా నాన్న కూడా పిలిపించి ఈరోజు అనామికని వాళ్ళింటికి పంపిస్తాను, ఇది మాత్రం నిజం అని చెప్పి కళ్యాణ్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. రాజ్ కావ్య బాధపడుతూ హాల్లోకి వస్తారు. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హాల్లో కూర్చుని ఉంటారు. అపర్ణాదేవి బాధపడుతూ ఉంటుంది. కళ్యాణ్ అపర్ణాదేవి దగ్గరికి వస్తారు. పెద్దమ్మ, నన్ను క్షమించండి, మీ ఆరోగ్యం ఇంతగా క్షీణిస్తున్నా నేను మాత్రం మీ దగ్గరే గొడవలు పడుతున్నాను, కానీ ఇకపై అలాంటి గొడవలు ఉండవని మీకు మాటిస్తున్నాను అని అంటారు కళ్యాణ్. ఓ, నాకు విడాకులిచ్చి ఆ అప్పుతో పర్మనెంట్గా తిరుగుతూ ఈ ఇంట్లో వాళ్ళు సంతోషపడాలని అనుకుంటున్నావు, మా అమ్మ మా నాన్ని కూడా పిలిపించావు అనగానే అనామిక ఏమైందే అని అంటారు. ఇక అనామిక వాళ్ళ అమ్మా నాన్న, అమ్మా నా బ్రతుకు నా జీవితం గురించి నేను ఆలోచించుకుంటాను, కళ్యాణ్ రమ్మనగానే మీరెందుకు వచ్చారు అనగానే, అవును.
డబ్బులు మాత్రం దుగ్గిరాల ఇంటివి కావాలి మీ అమ్మ మీ నాన్నకి. కానీ నా కొడుకు పిలిపిస్తే ఇలా అంటావా? చూడు వదినా అనడానికి కూడా నాకు నోరు రావటం లేదు. మీ అమ్మాయిని మర్యాదగా మా ఇంటి నుండి తీసుకువెళ్ళండి అని అంటుంది ధాన్యలక్ష్మి. అమ్మా, నా బిడ్డ ఏం తప్పు చేసింది అని అంటారు ఇక అనామిక వాళ్ళ అమ్మా నాన్న. చూడండి, మీ బిడ్డ ఏం తప్పు చేసింది అన్నది మేము కల్లారా చెవులారా సాక్ష్యాలతో సహా చూశాము. మీ అమ్మాయి పదే పదే మా కళ్యాణ్ని తప్పు పడుతూ అవమానిస్తూ ఒక ఆడపిల్ల జీవితాన్నే నాశనం చెయ్యాలనుకుంటుంది. తనలాంటి ఆడపిల్ల జీవితం నాశనం చేసుకునే అమ్మాయి ఈ ఇంటి కోడలిగా పనికిరాదు. అమ్మమ్మ, అప్పు ఇతను ఇద్దరు తిరుగుతున్నారని మీకు తెలుసు కదా అనగానే చెంప పగిలిపోతుంది. ఇంకొకసారి నా చెల్లి గురించి మాట్లాడితే చెంప పగిలిపోతుంది అని అంటుంది కావ్య. మీ ముందే నా కూతుర్ని ఎంతగా అవమానపరుస్తున్నారో అని అంటారు ఇక అనామిక వాళ్ళ అమ్మా నాన్న. అవును, నీ కూతుర్ని కూడా ఇలా ప్రతిసారి మీడియా ముందు తప్పుడు దానిలా చిత్రీకరిస్తే అప్పుడు నీ కూతురు ఏం చేసేదో తెలిసేది కదా. కూతురికి బుద్ధి చెప్పకుండా మా ఇంటి పరువు తీస్తూ నీ కూతురికి సపోర్ట్ చేయడానికి నీకేమీ అనిపించటం లేదా? దుగ్గిరాల ఇంట్లో కష్టాలు నష్టాలు అబద్ధాలు నిజాలు అన్నీ ఉంటాయి. కానీ ప్రతి ఒక్కరూ ఈ ఇంటి కోసం ఈ ఇంటి పరువు కోసం ఆలోచిస్తారు. కానీ ఈ అనామిక ఎప్పుడూ అలా చేయలేదు. భర్త తప్పు చేస్తే తప్పు చేసినట్టు నిరూపించాలి, అబద్ధాలు సాక్ష్యాలతో వాళ్ళ బ్రతుకుని తీయాలనుకోకూడదు అని అంటారు ఇందిరాదేవి. అమ్మమ్మగారు, తాతగారు, నేను ఇంటి పరువుని ఎప్పుడు కాపాడుకోవాలో ఎప్పుడు తీసేయాలో అని చెప్పి అడుగు పెట్టలేదు. నాకు విడాకులిచ్చి అప్పుని పెళ్లి చేసుకోకుండా పర్మనెంట్గా ఇలాగే ఈ కళ్యాణ్ తిరుగుతూ ఉంటే మీరెవరూ బుద్ధి చెప్పడం లేదు. విడాకులు ఇస్తానని పదే పదే అంటున్నాడు. విడాకులు కాగితాలు కూడా నా పైన విసిరి కొట్టాడు. అలాంటి కళ్యాణ్కి నేను విడాకులు ఇవ్వాలంటే ఈ ఆస్తిలో సగం వాటా నాకు రాసిచ్చేయండి, నేను వెళ్ళిపోతాను అని అంటుంది అనామిక. శభాష్ అనామిక, ఇప్పటిదాకా నువ్వంటే ఏంటి అన్నది ముప్పావంతు అందరికీ తెలిసింది, ఇప్పుడు పూర్తిగా తెలిసిపోయింది. ఈ ఇంటిలో ఈ ఆస్తిలో సగం వాటా కావాలా అని అంటారు కళ్యాణ్. ఏంటత్తయ్యా నోరు మెదపటం లేదు? ఆస్తి, నగలు, బంగారం, చీరలు ఇవంటే మీకు చాలా ఆశ కదా. మరి మీ కొడుకు నాకు విడాకులు ఇస్తాను అంటున్నాడు. అలాంటప్పుడు ఈ ఆస్తి నాకు రాసిచ్చేయండి, విడాకులు ఇచ్చేస్తాను అని అంటుంది అనామిక. చూశారా నీ కూతురి మాటలు, నీ కూతురి బాగోతం ఇలా ఉంది. ముందు అనామికని ఇంటి నుండి తీసుకుని వెళ్ళండి, ఈ సమస్య తరువాత పరిష్కారం అవుతుంది అని అంటారు ఇందిరాదేవి. నాన్నమ్మ, తాతయ్య, పెద్దమ్మ, పెదనాన్న, నన్ను క్షమించండి. ఈ అనామిక నన్ను నిజంగా ప్రేమించిందేమోనని 2 కోట్లు వీళ్ళమ్మా నాన్న అప్పుని తీర్చాము. దానికి సాక్ష్యం అన్నయ్యే వదిన. ఈ విషయం ఎవ్వరికీ చెప్పలేదు. ముందు ఆ 2 కోట్లు ఇచ్చాక మీరు విడాకులు పేపర్లపై సంతకం చేశాక అప్పుడు నా ఆస్తిపై దావా వెయ్యి అని అంటారు. ఇక కళ్యాణ్ దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఉలిక్కి పడతారు. ఏ అనామిక, అల్లుడు గారికి నీకు ఏదో గొడవ ఉంది, ఇప్పుడు విడాకులు, డబ్బులు, ఆస్తి ఎందుకే? కొన్ని రోజులు మాతో పాటు ఉండు, నిన్ను అల్లుడు గారు అర్థం చేసుకుంటారు, అప్పుడు అల్లుడు ఇక్కడికి వద్దు, రా నాతో అని అంటుంది అనామిక వాళ్ళ అమ్మ. నేను ఇంట్లో ఉంటేనే అప్పుతో పదే పదే తిరుగుతున్నాడు, నేను లేకపోతే ఇక వీళ్ళకి పగ్గాలు ఉండవు అని అంటుంది అనామిక. అవుననామిక, ఎప్పటి నుండో నీకు తెలియని నిజం కూడా చెప్తాను. ఫస్ట్ నిన్ను ప్రేమించాను, కానీ అలా అలా నీ గురించి తెలిసాక నీపై ప్రేమ పోయి అసహ్యం మాత్రమే పెరిగింది. అప్పు మనసుని నేను ఎప్పుడూ అర్థం చేసుకున్నాను, కానీ అప్పుని ఫ్రెండులాగే చూడాలనుకున్నాను, అప్పుకి తోడుగా ఉండాలనుకున్నాను. కానీ నువ్వు ఇంత బరి తెగించాక నేను నా మనసులో మాట చెప్పేస్తాను. నా ఆస్తి కావాలంటున్నావు, ముందు 2 కోట్లు ఆ సేటుకిచ్చిన డబ్బులు మీ అమ్మ మీ నాన్నని నాకు ఇవ్వమని చెప్పు. అలాగే నీకు విడాకులిచ్చి అప్పుని పెళ్లి చేసుకుంటాను. అప్పుతో నా జీవితం 3 పువ్వులు 6 కాయలుగా ఉంటుందని నాకు నమ్మకం ఉంది. నువ్వే అంటున్నావు కదా నా ఆస్తి నీకు కావాలని చెప్పి, సాక్ష్యాలు కూడా ఉన్నాయి కాబట్టి మా ఇద్దరం అన్ని చోట్లకి వెళ్ళిపోతున్నాం కాబట్టి ఇక కోర్టులో చక్కగా నీకు విడాకులిచ్చి అప్పుని పెళ్లి చేసుకుంటాను. ఈ ఇంటికి అప్పుని రాణిని చేస్తాను. మా వదినికి అలాగే ఈ ఇంటికి మంచి కోడల్ని తీసుకుని వస్తాను అని అంటారు కళ్యాణ్. అయిపోయిందే, అంతా అయిపోయింది. అల్లుడు గారిని, దుగ్గిరాల ఫ్యామిలీని రెచ్చగొడుతున్నావు. నా కూతురు ఏదైనా తప్పు చేస్తే మమ్మల్ని క్షమించండి. రావే, నాతో పాటు 10 రోజులు పుట్టింట్లో ఉండు, అప్పుడు నీ మనసు నీ బ్రెయిను అంతా బాగుంటుంది అని చెప్పి అనామికని వాళ్ళ అమ్మా నాన్న తీసుకుని వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా స్వప్న కనకానికి ఫోన్ చేస్తుంది. చెప్పు స్వప్న అనగానే ఇక్కడ జరిగిందంతా చెప్తుంది. ఆ అనామిక ఇంట్లో లేదా, లేకపోతే నా చేతిలో చచ్చేది అని అంటుంది కనకం. అమ్మా, ఈ విషయాన్ని ఇంకా పెద్దది చేయొద్దు. అలాగే అప్పు పోలీస్ జాబ్ కోసం ఎగ్జామ్స్ రాసింది కదా, తనకి కూడా చెప్పొద్దు అని చెప్పి స్వప్న ఫోన్ కట్ చేస్తుంది. ఇది ఇలా ఉండగా రాజ్ అలాగే కావ్యని అపర్ణాదేవి తన రూమ్కి రమ్మంటారు. ఇక ఇద్దరు అపర్ణాదేవిని చూస్తూ ఉంటారు. చూడండి, ఈ ఇంట్లో ప్రతిదీ సమస్య ఉంటుంది. ఆ సమస్య కోసం మన జీవితాన్ని అక్కడే ఆపేయకూడదు. కొన్ని రోజులు ఆ అనామిక పుట్టింట్లో ఉంటే అత్తింటి విలువ, భర్త విలువ తెలుస్తుంది. తనే కళ్యాణ్ దగ్గరికి వస్తుంది, ఆ సమస్య తీరుతుంది. ఇప్పుడు అనామిక వెళ్ళిపోయింది కదా, కళ్యాణ్ జీవితం ఏమవుతుందోనని బాధపడద్దు. కొన్ని రోజులు దూరంగా ఉంటే తప్పు చేసిన వారు ఖచ్చితంగా సరిదిద్దుకుంటారు. అందుకే అత్తయ్య మామయ్య నేను తన్ని తీసుకువెళ్తున్నా ఏమీ అనలేదు. పైగా అత్తయ్యే అనామికని వెళ్ళిపోమంది. అందుకే ఈ విషయం గురించి ఎక్కువగా ఆలోచించి మీ ఇద్దరు మనసుల్ని పాడు చేసుకోవద్దు అని అంటుంది అపర్ణాదేవి. ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. ఇంతలో సుభాష్ వచ్చి, అవును మీ అమ్మ చెప్పింది 100% కరెక్ట్. అందుకే ఇక్కడ చుట్టుపక్కల ప్రాంతాల్లో మీరు ఉండకుండా మీకు హనీమూన్ టికెట్స్ అనేవి బుక్ చేసి ఇస్తున్నాము. ఇద్దరూ హనీమూన్కి వెళ్ళి ఒక వారం రోజులు హ్యాపీగా ఎంజాయ్ చేసి రండి అని అంటారు సుభాష్. ఇద్దరు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఏంటి ఇద్దరు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటున్నారు? ఈవినింగ్ ఫ్లైట్కి మీరు వెళ్ళిపోవాలి. అలాగే అన్ని బట్టలు, అక్కడికి కావలసిన వస్తువులన్నీ ఇప్పుడే సర్దుకోండి, ఇక వెళ్ళండి అని అంటుంది అపర్ణాదేవి. పదండి, అత్తయ్య ఇంత కోపంగా ఉన్నారు, మనం హనీమూన్కి వెళ్దాము అని అంటుంది కావ్య. పదకలావతి, అక్కడ కూడా ఈ ఆలోచనలు వస్తాయేమో, అందుకే కొన్ని రోజులు ప్రశాంతంగా ఉందాము, మమ్మీ డాడీ చెప్పింది కరెక్టే కదా అని అంటారు రాజ్. ఇది ఇలా ఉండగా అనామికని ఇంటికి తీసుకుని వస్తారు. అమ్మా నాన్న నన్ను ఇంటికి తీసుకొచ్చారు ఎందుకు అనగానే, ఆపవే, ఇంకా అక్కడే ఉండి నీ వాల్యూ నువ్వు పోగొట్టుకునే కంటే ఇక్కడ ఉండి వాళ్ళని ఒక ఆట ఆడించు అని అంటుంది వాళ్ళమ్మ. అవునమ్మా, కళ్యాణ్ డబ్బు కోసమే నువ్వు కళ్యాణ్ని ప్రేమిస్తున్నట్టు నటించావు, ఇప్పుడు అంతా తెలిసిపోయింది. విడాకులిచ్చి ఆస్తిని నీ సొంతం చేసుకో, మన అప్పులు తీరిపోతాయి. చక్కగా నువ్వు ప్రేమించిన ఆ అబ్బాయిని పెళ్లి చేసుకో అని అంటారు వాళ్ళ నాన్న. డాడీ మమ్మీ మీరేనా ఇలా మాట్లాడుతున్నది అని అంటుంది అనామిక. మేమేనే, నువ్వు ఎందుకు ఆ ఇంట్లో అడుగు పెట్టావన్న సంగతి నీకు తెలుసు కదా అని అంటుంది అనామిక వాళ్ళ అమ్మ. చూడమ్మా, నేను ఆ ఇంట్లో అడుగు పెట్టాను, కానీ ఇప్పుడు నిన్ను ప్రేమించిన అబ్బాయిని నేను ప్రేమించడం లేదు, కళ్యాణ్నే ప్రేమించాను. ఎందుకంటే కళ్యాణ్ని అప్పుని ఎన్నో విధాలుగా ఇరికించినా కళ్యాణ్ ఏ తప్పు చేయలేదు, నా కోసమే ఆలోచించాడు. దుగ్గిరాల ఇంటి కోడలు అంటే చాలా పేరు ప్రఖ్యాతులు గౌరవం లభిస్తాయి. అలాంటి ఇంటి కోడలుగా ఉండాలని అనుకుంటున్నాను. ఇక నేను వెళ్ళిపోతాను అనగానే, ఆగవే, నువ్వు మాకిచ్చిన మాటేంటి, ఇప్పుడేంటి? నువ్వు విడాకులు ఖచ్చితంగా కళ్యాణ్కిచ్చి ఆస్తిని నువ్వు తీసుకోవాలి, అదే ఫైనల్ అని చెప్పి ఇక వాళ్ళ అమ్మా నాన్న అక్కడి నుండి వెళ్ళిపోతారు. అనామికకి ఏమీ అర్థం కాదు. ఇదేంటి, కూతురు జీవితం అమ్మా నాన్న కావాలనుకోవాలి, అలాంటిది నన్ను పనంగా పెట్టి వీళ్ళ అప్పులు తీర్చుకోవడం ఏంటి, అసలు ఏమైంది అని చెప్పి ఆలోచనలో పడుతుంది అనామిక. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.